Telangana సచివాలయం బందోబస్తులో మార్పులు జరగనున్నాయా? ప్రస్తుతం పహారా కాస్తున్న తెలంగాణ స్పెషల్ పోలీసులను భద్రతా బాధ్యతల నుంచి తప్పించనున్నారా? మళ్లీ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కు సెక్యూరిటీ పగ్గాలివ్వనున్నారా? సచివాలయ భద్రత నుంచి టీజీఎస్పీని తప్పించి ఎస్పీఎఫ్కు ఇవ్వాలనుకోవడానికి కారణాలేంటి?
తెలంగాణ సచివాలయ భద్రతపై రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే సచివాలయ భద్రత బాధ్యతలను మార్చాలని భావిస్తోంది. ఇన్నాళ్లు తెలంగాణ స్పెషల్ పోలీసులు సచివాలయ బందోబస్తు నిర్వహిస్తున్నారు. అయితే ఈ బాధ్యతలను స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కు అప్పగించే యోచనలో ఉంది సర్కార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ సెక్రటేరియట్ సెక్యూరిటీ బాధ్యతలు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పర్యవేక్షణలోనే ఉండేవి. కొత్త సచివాలయం నిర్మాణ సమయంలో కార్యాలయాలు బీఆర్కే భవన్కు తరలించారు. అక్కడ కూడా ఎస్పీఎఫ్ సిబ్బందే భద్రత పర్యవేక్షణ నిర్వహించారు. కొత్త సచివాలయం పూర్తయిన తరువాత సెక్రటేరియట్ భద్రతా వ్యవహారాలను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం స్పెషల్ తెలంగాణ ప్రత్యేక పోలీస్ విభాగానికి అప్పగించింది. తాజాగా మళ్లీ ఎస్పీఎఫ్కు సెక్రటేరియట్ సెక్యూరిటీ బాధ్యతల్ని అప్పగించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఫైల్కు హోంశాఖ క్లియరెన్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ ఫైల్పై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేస్తే సచివాలయ భద్రత ఎస్పీఎఫ్ చేతుల్లోకి వెళ్లనుంది. అయితే గతంలో బీఆర్ఎస్ సర్కార్ ఎస్పీఎఫ్ను మార్చడానికి కొందరు అధికారుల అవినీతే కారణమని అంటున్నారు. అప్పట్లో విధులు నిర్వహించిన ఎస్పీఎఫ్ అధికారులు వివిధ శాఖల అధికారులతో చనువుగా ఉంటూ పైరవీలు నిర్వహించారన్న ఆరోపణలు ఉన్నాయి. కొన్ని ఫైల్ మూమెంట్స్ వారి కనుసన్నల్లోనే జరిగాయన్న వాదనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్పీఎఫ్ను సచివాలయ భద్రత నుంచి తప్పించి తెలంగాణ స్పెషల్ పోలీసులకు అప్పగించింది. అయితే ఇప్పుడు ఈ సచివాలయ భద్రతను మళ్లీ ఎస్పీఎఫ్కు అప్పగించడానికి కారణం టీజీఎస్పీ వ్యవహార శైలే అని టాక్. టీజీఎస్పీ అధికారులు విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ముఖ్యంగా సెక్రటేరియట్కు వచ్చిన అధికారులు ప్రజాప్రతినిధులను గుర్తుపట్టకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీనిపై అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ పెద్దలకు ఫిర్యాదులు చేశారు. దీంతో మళ్లీ ఎస్పీఎఫ్కే సెక్రటేరియట్ భద్రతా బాధ్యతలు అప్పగించాలని సర్కార్ నిర్ణయించింది. ప్రస్తుతం సెక్రటేరియట్ భద్రతకు 650 మంది అధికారులు బాధ్యతల్లో పాలు పంచుకుంటున్నారు. ఇందులో 450 మంది తెలంగాణ స్పెషల్ పోలీసులు ఉన్నారు. మిగతా 200 మంది హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు. దీంతో పాటు సుమారుగా 300కు పైగా సీసీ కెమెరాలతో నిఘా నీడలో సెక్రటేరియట్ ఉంది. సెక్రటేరియట్ భద్రతను బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికి రాష్ట్ర సచివాలయ భద్రత బాధ్యత త్వరగా తెలంగాణ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ చేతుల్లోకి వెళ్లనుంది. దీనికి సంబంధించిన ఫైల్పై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేసిన వెంటనే అధికారిక ప్రకటన రానుంది.